సంక్రాంతి వేడుకల్లో భాగంగా మెగా ఫ్యామిలీ మొత్తం ఒక్క ఫోటోలో తళుక్కుమనిపించారు. వాళ్ళ వాళ్ళకుండే బిజీ లైఫ్స్తో చాలా రేర్గా మాత్రమే కలిసే మెగా ఫ్యామిలీ మొత్తం ఒక్క ఫోటోలోనే కనిపిస్తున్న ఈ ఫోటోను chiranjeevi ఆయన సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేశారు. ఈ ఫోటో వైరల్ అవుతుండగా అందరి చూపు ఈ ఫోటోలోని ఓ వ్యక్తి మీద పడ్డాయి. అసలు ఈ ఫోటోలో మిస్ అయింది pawan kalyan, ఆయన భార్య అన్న. బహుశా పవన్ వేరే పొలిటికల్ ఇష్యూస్ మీద బిజీగా ఉండడంతో రాలేకపోయి ఉండొచ్చు. కానీ ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ వ్యక్తిని చూడండి, అచ్చం ఓ ముప్పై ఏళ్ల క్రితం పవన్ కళ్యాణ్ లుక్స్తో కనిపిస్తున్నాడు కదా. చాలామంది ఎవరితను అని వెతుకుతుంటే రేణుదేశాయ్ ఆమె అకౌంట్స్లో సేమ్ పర్సన్ ఫోటోను షేర్ చేశారు. ఎస్, ఇతను పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్. నిన్న మొన్నటి వరకు చాలా చిన్నపిల్లాడిలానే కనిపించిన అకీరా ఇప్పుడు అలా గడ్డం, మీసాలు అండ్ లాంగ్ హెయిర్తో కనిపించేటప్పటికి అచ్చం వింటేజ్ పవన్ కళ్యాణ్లానే ఉన్నాడంటూ ఫ్యాన్స్ ఈ ఫోటోను తెగ షేర్ చేస్తున్నారు. పైగా రేణు కూడా తన అకౌంట్లో పెట్టిన అకీరా ఆద్యల రీల్కి పవన్ కళ్యాణ్ అన్నవరం సినిమాలోని అన్నయ్య అన్నావంటే సాంగ్ను వాడడంతో ఇక పవన్ ఫ్యాన్స్ పండుగ జోష్ డబుల్ అయింది. పాలిటిక్స్ కారణంగా పవన్ సినిమాలపై ఫోకస్ తగ్గిస్తారని టాక్ వస్తున్న ఈ టైంలో వింటేజ్ పవన్ కళ్యాణ్ లుక్స్తో ఇండస్ట్రీలోకి అకీరా ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు.